నమస్తే, మనం కల్లూరు గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఉన్నాము. ఇక్కడ ఖమ్మం నుండి మన లేబర్ ఇన్సూరెన్స్ సంబంధించిన కొంతమంది మెడికల్ టెస్ట్ చేయడానికి వచ్చారు.
నాగేంద్ర.
ఆ, మీరు ఏ డిపార్ట్మెంట్, అసలు మీ గురించి మొత్తం చెప్పండి, మాకేమీ అంత ఐడియా లేదు.
ఆ, మేము C S C అండి, కామన్ సర్వీస్ సెంటర్ అండి.
ఆ,
సెంట్రల్ ప్రాజెక్ట్ సిఎస్సి అనే సంస్థకి టేక్ ఓవర్ చేస్తారు. దాని తరపున మనం ఈ లేబర్ కార్డు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఉచితంగా వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందనేది చెకప్ చేస్తూ ఉంటాం.
ఉమ్.
చెకప్ చేసి వాళ్ళకి రిపోర్ట్స్ అనేది అందిస్తాం అన్నమాట.
లేబర్ కార్డు హోల్డర్స్, ఇప్పుడు లేబర్ అంటే అసలు ఎవరు?
మా కార్మికులు వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, హమాలి పని చేసే వాళ్ళు, చర్మం చేసే వాళ్ళు, కార్పెంటర్ యూనియన్ వాళ్ళు ఉంటారు, ఆ, మన మె మెకానిక్,
ఆ,
తెల్ల రేషన్ కార్డు
ఎలక్ట్రీషియన్, అలా అందరూ
ఓకే,
మధు, తెల్ల
కార్మికుల కిందకు వస్తారు కదా.
వీళ్ళందరూ labour holders, labour card holders.
ration card ఉన్న వాళ్ళందరూ.
Holders.
So వీళ్ళకే మీరు కార్డు ఇస్తారు, insurance కార్డా?
మేము కార్డు వాళ్ళు కట్టుకున్న వాళ్ళకి
ఎంత కట్టాలి సుమారుగా? ఎక్కడ అసలు ఎట్లా ప్రాసెస్ ఎట్లా అది కట్టుకోవటానికి?
ఆ, మీ సేవలో కానీ లేబర్ ఆఫీస్లో కానీ కట్టుకోవచ్చు అండి.
శ్రీలత. ఆ.
కొంతమంది కట్టించుకునే వాళ్ళు కూడా దగ్గర కూడా కట్టించుకుంటున్నారు.
ఉమ్.
అలా కట్టించుకొని ఉన్న వాళ్ళకి మనకి మన లిస్ట్ ఉంటుంది.
ఉమ్.
మనకి ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళ హెల్త్ ఎలా ఉందనేది చెకప్ చేస్తాం అన్నమాట.
నీకు మెయిన్ ప్రాబ్లం
ఓకే, వాళ్ళు లేబర్ ఇన్సూరెన్స్ కట్టుకుని ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అది?
అది ఒక్కసారి కార్డు కట్టుకుంటే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది.
నీదంటే డయాబెటీస్, షుగర్. నీకు మూడు నెలల షుగర్ కంట్రోల్ లేదు.
ఫైవ్ ఇయర్స్ తర్వాత కార్డు అనేది రెన్యువల్ చేయాల్సి ఉంటుంది.
ఎందుకంటే నువ్వు తినే ఫుడ్ కంట్రోల్ పెట్టుకోవడం లేకపోవడం వల్ల నీకు నైన్ పాయింట్ త్రీ ఉంది.
రెన్యువల్ చేస్తే మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి కార్డు వర్క్ అవుతుంది.
ఇప్పుడు మీరు ఏమేమి టెస్ట్ చేస్తారు ఇక్కడ?
బ్లడ్ గ్రూప్ కానీ క్యాన్సర్ క్యాన్సర్ వరకు అండి. Blood group, percentage, cholesterol, L F T, R F T, kidney function, liver function, thyroid, H I V, H C V, ఇలా టైప్స్ ఉంటాయి. అవి చేస్తాం.
అండ్ వీళ్ళకి ఏమైనా మెడిసిన్ ఇస్తారా ఎట్లా?
మెడిసిన్ లేదండి, హెల్త్ ఏమన్నా మొత్తం చెకప్ చేసి వాళ్ళ హెల్త్ ఎలా ఉందనేది వాళ్ళకి అప్డేట్ ఇస్తాం అనమాట.
వాళ్ళు ఇస్తే వాళ్ళు
ఒకవేళ మేజర్ ఇంజురీస్ ఏమైనా ఉంటే మనం డాక్టర్ గారితో కూడా కన్సల్ట్ అయ్యి మాట్లాడిపిస్తారనమాట.
ఓకే, మీరు అది చేసి ఏమన్నా డయాగ్నోజ్ చేసినప్పుడు వాళ్ళు అలర్ట్ అయ్యి ఏదన్నా చూసుకోవడానికి
అంటే సా చూసుకోవడానికి, అంటే ముందు జాగ్రత్తగా వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడానికి
ఏదైనా మీరే ఇక్కడికి వచ్చి వాళ్ళకి సర్వీస్ చేస్తున్నారు, అది చాలా బెటరే.
ఆ, చేస్తున్నాం.
ఇంకోటి, ఇప్పుడు వీళ్ళు లేబర్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు కదా, తీసుకున్నప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది ఏమన్నా, ఇప్పుడు భవన కార్మికులు ఉంటారు, ఏదైనా అయితే మరి లేదా ఇంకా వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉంటాయి ఇన్సూరెన్స్ వల్ల?
అవును, అవును. అంటే ఇప్పుడు అయి కట్టు కట్టుకున్న యాక్సిడెంట్ అయ్యి పర్సన్ కాలు తీసేయడం, కాలిపోవడం అలాంటివి జరుగుతాయి కదా.
ఆ, ఆ,
వాళ్ళకి ఆ మెడికల్ బిల్లు అనేవి పెట్టుకొని, అప్లికేషన్ పెట్టుకొని వాళ్ళు అవి మనీ వాళ్ళు వచ్చేస్తుంటాయి వాళ్ళకి.
ఉమ్, ఓకే, ఇంకా వాళ్ళకి ఆ,
ఒకవేళ చనిపోయిన, యాక్సిడెంట్ అయి చనిపోతే ఫైవ్ నుంచి six five to six lakhs వస్తాయి.
ఉమ్,
సహజ మరణం కింద లక్ష ముప్పై వేలు దాకా వస్తాయి. ఆడపిల్లకి పెళ్ళిళ్ళు చేసిన, డెలివరీలకి, రెండు డెలివరీలకు వస్తాయి. ఇద్దరు ఆడ ఇద్దరు ఆడపడుచులు ఉంటే ఇద్దరికి వస్తాయి. మ్యారేజ్కి, డెలివరీలకి, రెండు డెలివరీలకు వస్తుంది.
ఓకే, మన దగ్గర దగ్గర ఇప్పుడు కల్లూరు టౌన్లో ఎంతమంది తీసుకొని ఉంటారు మరి లేబర్ ఇన్సూరెన్స్ కట్టుకోవడం?
కల్లూరు టౌన్ ఒక త్రీ త్రీ థౌజండ్ దాకా తీసుకొని ఉండొచ్చు.
తీసుకొని ఉన్నారు. అండ్ విలేజెస్లో కూడా కొన్ని ఎక్కువ తీసుకున్నారు.
విలేజెస్లో ఇంకా వేరే సపరేట్ కౌంట్ ఉంటుంది.
సో మీరు టౌన్లో ఈరోజు చేస్తున్నారు, విలేజెస్ కూడా మళ్ళీ డేట్స్ ఇచ్చారు.
విలేజెస్లో ఇంతకుముందు చేసాము.
ఓకే
కా- ఇక్కడ లోకల్ అనేది ఎక్కువ మంది ఉండడం వల్ల వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాము.
ఓకే లేబర్ ఇన్సూరెన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, మనం తీసుకోవాలా? ఏం చెప్తారు మీరు లే- ఇప్పుడు వర్క్ చేసే వాళ్ళకి దీన్ని తీసుకోవటము, దీని ఇంపార్టెన్స్ ఏంటనేది ఏం చెప్తారు చెప్పండి.
ఇంపార్టెంటే కదండి. ఇప్పుడు మనం ఏమంటారు, మ్యారేజ్కి డెలివరీలకి అనేదే కాకుండా మనకి మనకి ఎప్పుడు ఎప్పుడేమవుతుందో మనకి తెలియదు కాబట్టి ఇప్పుడు యాక్సిడెంటెడ్ అనేది ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ వస్తాయి. అవి మనకేమైనా అంటే మన ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది కదా కట్టుకొని ఉంటే. మనకు రెగ్యులర్గా జరిగే ఏమన్నా వాటి పెట్టుకోవడమే కాకుండా మనం చనిపోయినా పనికి వస్తుంది కదా, మన ఫ్యా కుటుంబస్తులకి ఉపయోగపడుతుంది కాబట్టి కట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఒక ఒకసారి కట్టుకుంటే ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది కదా. ఆ చొప్పున వన్ రూపీ పెద్ద పెద్ద అమౌంట్ ఏం కాదు, per day one rupee one and half అలా ఉంటుంది.
పెద్ద అమౌంట్ per day per day okay. మనం ప్రస్తుతం ఇక్కడ గ్రామ పంచాయతీలో సిఎస్సి హెల్త్ కేర్ వీళ్ళతో మాట్లాడాం, మనం రిప్రజెంటేటివ్స్తో మాట్లాడాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఎవరైతే లేబర్ ఇన్సూరెన్స్ తీసుకుంటారో వాళ్ళ హెల్త్ చెకప్ అన్నట్టు వీళ్ళు పోయి చెక్ చేసుకోరు ఎట్లయినా, అది క్లియరు. సో వాళ్ళే మన దగ్గరకు వచ్చి వీళ్ళ హెల్త్ ఎట్లుందనేది అదన్నీ టెస్టులు చేసి డయాగ్నోస్ చేసి మీకు ఏది ఉందనేది ముందే చెప్తారు. దాని ద్వారా మనం అలర్ట్ అవ్వచ్చు. సో ఇది చాలా మంచి విషయం. ఇంకా ఏంటి, మన యాక్సిడెంట్లు అయితే దాని బెనిఫిట్స్ ఉంటాయట. అండ్ ఆడపిల్లలు ఉండి వాళ్ళ మ్యారేజెస్ కానీ చాలా లాభాలు ఉన్నాయి. అండ్ పర్ డే ఇది మనము ఒకసారి మనం అది కడితే ఇన్సూరెన్స్ తీసుకుంటే ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. సో డైలీ వన్ రూపాయి పడుతుందట. సో కంపల్సరీ అందరూ ఆ, ఈ సేవలు వాడుకోవాలి. ఎందుకంటే లేబర్ ఇన్సూరెన్స్ ఎవరైతే కార్మికులు ఉన్నారో దాన్ని కంపల్సరీ తీసుకోవాలి. తీసుకుంటే మీకు చాలా లాభాలు ఉంటాయి. మీ హెల్త్ కానీ, మీ ఏమన్నా యాక్సిడెంట్లకు కానీ, అండ్ మ్యారేజెస్ కానీ ప్రతి దానికి ఉపయోగపడుతుంది. చాలా మందికి దీని గురించి అవేర్నెస్ లేదు కాబట్టి సో మన Rasko samba ఆధ్వర్యంలో ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేటాల సిఎస్సి హెల్త్ కేర్ సెంటర్ వాళ్ళు మనం తీశారు, మనం ఇంటర్వ్యూ చేసాము. ఇది చాలా మీకు ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి అందరూ లేబర్ ఇన్సూరెన్స్ తీసుకొని మీ ప్రాణాలని అండ్ మీ ఫ్యా ఫ్యామిలీని కాపాడుకోవాలని మా ఛానల్ Rasko samba కోరుకుంటుంది. కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasko samba.
Like, comment, and subscribe.